చీకటి పడుతూ ఉండగా చెరువుగట్టు పక్కనున్న గుంతలో నుంచి ఒక్కసారిగా ఆడదయ్యం బంధించబడి ఉన్న సీసా గాల్లోకి లేచి ఎటూ కదలకుండా అలా నిలబడి ఉంటుంది. ఆ సీసాలో ఉన్న ఆడదయ్యం చుట్టుపక్కల చూస్తూ
చీకటి పడుతూ ఉంది. పొలాల దగ్గర పనుల కోసం వచ్చిన వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళిపోయే సమయం. ఇప్పుడైతే ఎవరో ఒకరు చూసి నన్ను కాపాడే అవకాశం ఉంది
అని అనుకుని ఆ సీసాలోని చుట్టూ తిరుగుతూ చూస్తూ,
నేను మంచి దయ్యాన్ని, నన్ను ఎవరైనా కాపాడండి. నన్ను కాపాడిన వాళ్లకు కావలసినంత బంగారం లేదంటే డబ్బులు ఏదైనా సరే ఇవ్వగలను. నన్ను ఎవరైనా కాపాడండి, మీరు కోటీశ్వరుడు కండి
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. పాపం ఆ దయ్యానికి కూడా తెలుసు తను ఎంత గట్టిగా అరిచినా బయట ఉన్నవాళ్లకు వినపడదని. కాని తనను తాను కాపాడుకోవడం కోసం తప్పదని గట్టిగా అరుస్తూ వినపడకపోయినా కనపడుతుంది కదా, అలా ఎవరైనా సీసాను చూస్తే చాలు తనకి విముక్తి లభిస్తుందని ఆ సీసాలో ఉన్న దయ్యం ఆరాటపడుతుంది.
నన్ను కాపాడండి, నన్ను రక్షించండి. కాపాడిన వాళ్ళు ఏం కోరుకుంటే అది ఇస్తాను. రక్షించిన వాళ్లకు రక్షణ బంటుగా ఉంటాను. ఎవరైనా నన్ను కాపాడండి. దయ్యాన్ని కాపాడితే పుణ్యం వస్తుంది
అని అరుస్తూ ఉంటుంది ఆ దయ్యం. కాని ఎంత గట్టిగా అరిచినా, ఎంతగా ఎదురు చూసినా ఆ దారిలో ఆ సమయంలో ఎవ్వరూ రాలేదు. ఆ సీసాలో ఉన్న దయ్యాన్ని ఎవ్వరూ కాపాడలేదు. దాంతో సీసాలో ఉన్న దయ్యం నిరాశగా ముఖం పెట్టింది.
నేను బయటకు వెళ్ళి స్వేచ్ఛగా బతికే రోజులు లేవనుకుంటాను. ఇలా బందీగా ఉంటూ బాధపడుతూ ఉన్నన్నాళ్ళు బతకాలి. ఇది విధాత వేసిన శిక్ష అనుకొని అలా అలా జీవిస్తూ ఉండాలి. ఉంటాను, ఇక తప్పదు కదా
అని అనుకుంటూ ఉండగా తిరిగి ఆ సీసా గుంతలో పడిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక ఊరిలో ఉండే రైతు సీతయ్యకు గోపి అనే 25 ఏళ్ల సోమరిపోతు కొడుకున్నాడు. గోపి ఏ పని చెప్పినా చేయకుండా ఎప్పుడూ చూడు దాటేస్తూ ఉండేవాడు. తింటూ ఇంటి దగ్గర ఉన్న మంచంలోనే పడుకునేవాడు. ఆ రోజు పొలం పనికి తొందరగా వెళ్లాల్సి రావటంతో తన కొడుకు గురించి తెలిసి కూడా తన మీద కొడుక్కి జాలి కలగకుండా ఉంటుందా అన్న ఆశతో మంచంలో పడుకొని ఉన్న కొడుకు దగ్గరికి వచ్చాడు.
బాబు గోపి, నేను ఉన్న పలంగా పొలం పనికి వెళ్ళాల్సి వస్తుంది. నువ్వు వెళ్ళి బజారు నల్లా దగ్గర తాగడానికి నీళ్లు పట్టుకురా బాబు, సరేనా?
అబ్బా నాన్న, నేను పడుకొని ఉన్నాను. అయినా నీకు తెలుసు కదా, రోజూ పని చేయకుండా ఈరోజు చేస్తే నిన్నటి మొన్నటి రోజులు బాధపడతాయి. నేను చేయను.
అలా అంటే ఎలా బాబు?
నా వల్ల కాదు నాన్న. అదీ కాక బజారు నల్లా పక్కనే ఉన్నట్టుగా చెప్తున్నావు నువ్వు. కిలోమీటర్ నడిచిపోయి రావాలి. వామ్మో, నా వల్ల కాదు, నువ్వే తెచ్చుకో.
ఇలా ఎప్పటికీ ఇంటి పట్టున ఉంటే ఎలా చెప్పు బాబు?
నాన్న, నువ్వెంత చెప్పినా నేను వెళ్ళను
అని చెప్పి మళ్ళీ పడుకుంటాడు. ఇక చేసేది ఏమీ లేక సీతయ్య బాధపడుతూనే ఇంటి నుంచి పొలం పనులకు వెళ్ళిపోతాడు. వాళ్ల మాటలు విన్న పక్కింటి సుబ్బయ్య గోపి దగ్గరికి వస్తాడు.
యారా గోపి, నీకోసం మీ నాన్న రాత్రి పగలు అనే తేడా లేకుండా ఎంతగానో కష్టపడుతున్నాడు. నువ్వు సోమరితనంతో మంచంలోనే పడుకుని ఉంటున్నావు. కొంచెం కూడా జాలి కలగడం లేదా?
మీకంతగా జాలి కలిగితే మీరే చేయండి బాబాయ్.
చేస్తానురా. మరి నువ్వు మీ నాన్న పెట్టే తిండి తినకురా.
ఎందుకు తినద్దు? తింటాను. తినకపోతే ఆకలికి చచ్చిపోతాను.
తింటానని ఇప్పుడెలా చెబుతున్నావో పని కూడా అలాగే చేస్తానని చెప్పాలిరా. అప్పుడు నువ్వు తింటున్న దానికి విలువ ఉంటుంది. లేకపోతే ఇక నా నోటితో నేను చెప్పడం బాగుండదు
అని చెప్పగానే గోపి ఏమీ మాట్లాడకుండా మౌనంగా కళ్ళు మూసుకొని పడుకుంటాడు.
వీడికి ఎంత చెప్పినా శుద్ధ దండగే. దున్నపోతు మీద వాన పడినట్టుగా కూడా అవడం లేదు వీడికి.
అని ఇక చేసేది ఏమీ లేక సుబ్బయ్య అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు బాగా చీకటయ్యింది. చెరువు పక్కనే ఉన్న గుంతలో నుంచి దయ్యం సీసా గాల్లోకి లేచింది.
నేను గుంతలో ఉండటం వల్ల నన్ను ఎవ్వరూ చూడటం లేదని ఇన్ని రోజులుగా ఆలోచన చేస్తే అర్థమయ్యింది. అందుకే ఇప్పుడు నేను పక్కనే ఉన్న దారిలో సీసాను దొర్లించుకుంటూ వెళ్ళిపోతాను. అప్పుడు ఏదో ఒకటి తగులుతుంది, సీసా పగులుతుంది, నాకు విముక్తి కలుగుతుంది.
అని అనుకుంటూ తనకొచ్చిన ఆలోచనకి మురిసిపోతూ ఆ దయ్యం తను ఉన్న సీసాను మట్టి రోడ్డు మీద పడుకోబెట్టి అలా దొర్లించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. సీతయ్య పొలం నుంచి బయలుదేరి టార్చ్ వేసుకొని దారి వెంట నడుస్తూ తన కొడుకును ఎలా ప్రయోజకుణ్ణి చేయాలో, ఎలా వృద్ధిలోకి తీసుకురావాలో అని ఆలోచన చేస్తూ బాధపడుతూ వెళ్తుంటాడు.
తండ్రిని నేను చెప్పినా వినడం లేదు, పక్కింటి సుబ్బయ్య చెప్పినా వినడం లేదు. ఇక ఎవరు చెప్తే కొడుకుకి నా బాధ అర్థమవుతుంది? ఎవరు చెప్తే నా కొడుకు ప్రయోజకుడవుతాడు?
అని అనుకుంటూ అలా కొద్ది దూరం వెళ్ళిన సీతయ్యకు ఒకచోట తనకంటే ముందు దొర్లుతూ వెళ్తున్న సీసా కనబడుతుంది. ఆ సీసాకి టార్చ్ లైట్ వేస్తాడు. ఆ వెలుగుకు సీసా ఆగిపోయి నిటారుగా లేచి నిలబడుతుంది. సీతయ్య కొంచెం ఆశ్చర్యంగా ఆ సీసాను పట్టుకొని చూస్తాడు. అందులో తెల్లని పొగ కనపడుతుంది. మూత తీస్తాడు. అంతే, అందులో నుంచి దయ్యం బయటికి వస్తుంది. సంతోషపడుతూ దయ్యం గాలి పీల్చుకుంటుంది.
ఆహా, ఇంత స్వచ్ఛమైన గాలి పీల్చుకొని ఎంత కాలమయ్యింది. ఇప్పుడు నాకు కొత్తగా రెక్కలొచ్చెనా అనే పాట పాడుకుంటూ డాన్స్ చేయాలని ఉంది
అని సంతోషపడుతూ చేతులు చాపి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది ఆ దయ్యం. అది చూసి సీతయ్య భయపడుతూ
అమ్మో దయ్యం
అని గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుతో దయ్యం సీతయ్యను అప్పుడు చూస్తుంది. తిరగటమాపేసి కంగారు పడుతూ
నేను మంచి దయ్యాన్ని, మీకు ఎలాంటి ప్రమాదం తలపెట్టను, నన్ను నమ్మండి. ఇప్పుడు మీరు దయ్యం దయ్యమని అరిచినా ఊర్లో చెప్పినా విషయం మొత్తం ఎక్కడెక్కడికో పాకుతుంది. నన్ను ఎవరో ఒకరు మళ్ళీ బంధిస్తారు
అని చెప్పగానే సీతయ్య అరవడం ఆపేస్తాడు. భయపడకుండా దయ్యం చెప్పింది నమ్ముతాడు.
నన్ను కాపాడినందుకు కృతజ్ఞతగా మీకు సహాయం చేస్తాను. చెప్పండి, ఎలాంటి సహాయం కావాలి?
ఎలాంటి సహాయమైనా చేస్తావా?
తప్పకుండా చేస్తాను. చెప్పండి, డబ్బు కావాలా?
పని చేసి సంపాదించుకుంటాను.
బంగారం కావాలా?
బంగారమా? వేసుకోవడానికి ఇంటి ఇల్లాలు కూడా లేదు.
మరి నీకు ఎలాంటి సహాయం కావాలో చెప్పు
అని అడగ్గానే అప్పుడు సీతయ్య తన సోమరిపోతు కొడుకు గురించి చెప్పి బాధపడతాడు. అతని తండ్రి ప్రేమను దయ్యం అర్థం చేసుకుంది.
నాకు స్వేచ్ఛనిచ్చావు, నేను నీకు సంతోషాన్నిస్తాను. అందుకు కొంతకాలం నేను మీ ఇంట్లో ఉండాల్సి ఉంటుంది.
సరే, నా కొడుకుకు మాత్రం ఎలాంటి హాని తలపెట్టరాదు.
చెప్పాను కదా, నేను మంచి దయ్యాన్ని. ఆదుకోవడమే తప్ప అపాయం చేయడం నాకు రాదు. నేను చేయలేను. ఇప్పుడు మీరు వెళ్ళండి, రేపు ఉదయం నేను వస్తాను
అని చెప్పగానే సీతయ్య అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. దయ్యం సంతోషంగా గాలిలో తిరుగుతూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మరుసటి రోజున సీతయ్య పొలం పనికి వెళ్ళగానే మంచంలో పడుకున్న పెళ్ళీడు వచ్చిన గోపి దగ్గరికి దయ్యం వస్తుంది. గోపి భయపడుతుంటే,
భయపడకు గోపి, నేను నీకు అన్ని పనులు చేసి పెట్టడానికి వచ్చాను. నిన్ను బాగా చూసుకోవాలని మీ నాన్నగారు చెప్పారు. నువ్వు ఏ పని చెప్పినా చేస్తాను గోపి.
ఓహో, మా నాన్నకు నా మీద ప్రేమ ఎక్కువే.
అవును గోపి, ఆ విషయం నీకు అర్థమయ్యేలా చెప్పడానికే నేను వచ్చాను. చెప్పు గోపి, ఏ పనులు చేయాలి?
అయితే ముందుగా బజారు నల్లా నుంచి నీళ్లు తీసుకొనిరా.
అలాగే గోపి
అని చెప్పి ఇంట్లో ఉన్న 3 మట్టి కుండలను తలమీద పెట్టుకుని ఇంటి నుంచి బయలుదేరి వెళ్తుంది. గోపి పడుకొని ఉంటాడు.
కొంత సమయం తర్వాత దయ్యం 3 కుండల నిండా నీళ్లు తీసుకుని ఇంటికి వస్తుంది. ఇంట్లో పెడుతుంది.
గోపి, లే గోపి, నీళ్లు తీసుకొచ్చాను. ఇప్పుడు ఏం చేయాలి?
వెళ్ళి పెరట్లో ఉన్న కట్టెలు కొట్టు
అని చెప్పగానే దయ్యం ఇంట్లో ఒక మూల ఉన్న గొడ్డలి తీసుకుని పెరట్లోకి వెళ్ళి కట్టెలు కొడుతుంది. మరింత సమయం గడిచిన తర్వాత మంచంలో పడుకున్న గోపి దగ్గరికి వచ్చింది దయ్యం.
లే గోపి, కట్టెలు కొట్టడం పూర్తయింది
అని దయ్యం వచ్చి లేపుతుంటే కళ్ళు తెరిచిన గోపి కొంచెం విసురుగా
పొలం దగ్గరికి వెళ్ళి నాగలి కట్టి పొలం మొత్తం దున్నిరా.
ఇప్పుడే వెళ్తున్నాను గోపి
అని చెప్పి దయ్యం అక్కడ్నుంచి ఎగిరి పొలం దగ్గరికి వస్తుంది. నాగలి దున్నుతున్న సీతయ్య దగ్గర్నుంచి నాగలి తీసుకుని దయ్యం దున్నుతూ ఉంటుంది. చూస్తుండగా పొలం దున్నడం అయిపోతుంది. తిరిగి పడుకున్న గోపి దగ్గరికి వస్తుంది.
గోపి, పొలం దున్నడం కూడా అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి?
అని అడుగుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. గోపి చెప్పిన ప్రతి పనిని చేసుకుంటూ ఇంకా ఇంకా పని కావాలని గోపిని ఏడిపిస్తూ ఉంటుంది. దయ్యం పోరు పడలేక గోపి తన పనులు తాను చేసుకోవడం మొదలుపెట్టాడు. కొడుకులో మార్పు తీసుకొచ్చిన దయ్యానికి సీతయ్య నమస్కారం పెట్టడంతో దయ్యం మాయమైపోతుంది.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.